రాష్ట్ర
పెట్టుకోరు, రాష్ట్ర ప్రభుత్వానికి చెందుకోండి.
రాష్ట్రంలో కాంగ్రెస్ బీజేపీకి చెరిసగం, ఎంఐఎంకు ఒక సీటు, బీఆర్ఎస్కు వన్ ఆర్ నన్. తెలంగాణలో కాంగ్రెస్ బీజేపీ మధ్యనే లోక్సభ ఎన్నికలు పోరు జరిగినట్టు ఎగ్జిట్ పోల్స్ అంచనాలు చెప్తున్నాయి. మొత్తం పదిహేడు ఎంపీ సీట్లకు గాను ఎంఐఎం ఒక్క సీటును, మిగతా పదహారు సీట్లలో కాంగ్రెస్ సగం, బీజేపీ సగం సీట్లను పంచుకుంటాయని మెజార్టీ సర్వేలు సంస్థలు తేల్చాయి. పదేళ్లు అధికారంలో ఉండి గత అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయిన బీఆర్ఎస్ మాత్రం ఈ లోక్సభ ఎన్నికల్లో ఖాతా తెరిచే అవకాశం లేదని చాలా సంస్థలు లెక్క చెప్పింది.
కాదు కానా కానా ఇప్పుడు పదిహేడు ఎంపీ సీట్లకు గాను ఎంఐఎం ఒకటి తీసుకుంటే పదహారు సీట్ల సాంగ్ కాంగ్రెస్ బీజేపీ, మరి టీఆర్ఎస్ ఏంటో
ఒకటి ఎనిమిది ఎనిమిది టీఆర్ఎస్ నన్ను అని చెప్పాడు కదా.
వద్దా ఇక?
లేదు నన్ను లేదు.
వద్దా ఇక వద్దట?
ఒకప్పుడు మూడు మూడు పార్టీలు పంచుకుంటే అనుకున్నా బీఆర్ఎస్ పోయింది.
ఓరి కేసీఆర్కి ఎట్లన్నా?
మెదక్లో వచ్చేది ఉండే కానీ
అయ్యో కేసీఆర్కి ఒకటి లేకపోతే ఎట్లనే పాపము.
అక్కడ సెకండ్ ప్లేస్ అన్న వస్తుంది, సెకండ్ ప్లేస్ వస్తుంది పక్క మెదక్లా.
ఏడా సెకండ్ ప్లేస్ ఎందుకు, అన్ని మేమే గెలుస్తాం, తొమ్మిది గెలుస్తాం అన్నాడు కేసీఆర్. మెల్లగా ఆరుకు వచ్చిండు.
పన్నెండు ఏదో చూసినా సర్వేలో పన్నెండు వచ్చినాయి.
పన్నెండా?
పన్నెండు చూద్దాం రేపు.
ఓ
పన్నెండు ముప్పై నాలుగు కౌంటింగ్ కేంద్రాలు అడిగడిగిన ఇదా లోగోలో చార్మినార్ కరెక్ట్ కాదు, దాని తొలగింపు కోసం మేము ముందు నుంచి పోరాడుతున్నాం బండి సంజయ్. తెలంగాణ ఏర్పాటులో మా పార్టీది కీలక పాత్ర, యువకుల ఆత్మహత్యలను సుష్మా స్వరాజ్ అడ్డుకున్నారు. ఆవిర్భావ వేడుకలకు సోనియాను ఆహ్వానించి తమ నేతలను ఎందుకు ఇన్వైట్ చేయలేదని నిలదీత.
అన్న సుష్మా స్వరాజ్ నిజంగా మామూలుగా కొట్లాడలే, మామూలుగా కొట్లాడలే ఆమె.
వాస్తవమే కదా. ఆమెను పిలవాలి, ఆమె కనీసం తెలుసుకోవాలి, చనిపోయింది కానీ తెలుసుకోవాలి. రెండోది మీరా కుమార్, బాబు జగజీవనరామ్ కూతురు, ఆమెను పిలవాలి కదా.
కానీ సుష్మా స్వరాజు ఇలా పేర్లు వచ్చి పాడుగా నాకు.
వాళ్ళే ముగ్గురు ముగ్గురు అమ్మలు, సోనియా గాంధీ, సుష్మా సుష్మా స్వరాజు, మీరా కుమార్.
సుష్మా స్వరాజు సుష్మా స్వరాజ్ బాగా మాట్లాడతాను, మస్తు మాట్లాడుతుంది.
బా మామూలు కాదు, మామూలుగా మాట్లాడు మాధవీలత.
ఆమె లేచి సో పోడియం ఆమె లేచి మాట్లాడిందంటే వినాల్సిందే.
అలాంటి వాళ్ళు స్మృత స్మృతి ఇరానీ ఒకటి మాట్లాడు.
స్మృతి ఇరానీ, స్మృతి ఇరానీ ఇలా పేరు నాకు గుర్తుకు రానుదిరా.
ఇప్పుడు ముప్పై నాలుగు కౌంటింగ్ కేంద్రాలు అడుగడుగునా నిఘా. లోక్సభ ఎన్నికల ఓట్ల కౌంటింగ్ పకడ్బందీ ఏర్పాట్లు. వికాస్ రాజ్. నాలుగున ఉదయం ఎనిమిది గంటలకు పోస్టల్ బ్యాలెట్, ఎనిమిది గంటల ముప్పై నిమిషంలకు ఈవీఎం ఓట్ల లెక్కింపు మొదలు. పోస్టల్ బ్యాలెట్కు రెండు వందల డెబ్బై ఆరు, ఈవీఎంల ఓట్ల లెక్కింపుకు ఒక వెయ్యి ఎనిమిది వందల యాభై ఐదు టేబుల్స్, పన్నెండు కేంద్ర బలగాల కంపెనీలతో నాలుగు అంచెల భద్రత, యావరేజ్గా పద్దెనిమిది నుండి ఇరవై రౌండ్లలో ఓట్ల లెక్కింపు. కౌంటింగ్ కోసం దాదాపు పద్నాలుగు వేల మంది సిబ్బంది. ఎలక్షన్కు కౌంటింగ్ వివరాలు వెల్లడించిన సీఈఓ వికాస్ రాజు తెలియజేసిన. లోక్సభ ఎన్నికల ఓట్ల లెక్కింపును నిఘా నీడలో అత్యంత పకడ్బందీగా చేపట్టినట్టు రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి సీఈఓ వికాస్ రాజు తెలిపారు. ఈ నెల నాలుగున ఉదయం ఎనిమిది గంటలకు పోస్టల్ బ్యాలెట్ ఓట్ల లెక్కింపు ప్రారంభించినట్టు తెలిపారు. ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు ఈవీఎంల ఓట్ల లెక్కింపు మొదలవుతుందని వివరించారు. రాష్ట్ర వ్యాప్తంగా పదిహేడు పార్లమెంటు స్థానాలకు ఓట్ల లెక్కింపు కోసం ముప్పై నాలుగు కౌంటింగ్ లొకేషన్స్ ఏర్పాటు చేసినట్టు చెప్పారు. స్ట్రాంగ్ రూమ్ నుంచి కౌంటింగ్ సెంటర్ వరకు బారికేడ్లు, నాలుగంచెల పటిష్ట భద్రత ఏర్పాటు చేశారు. అంటే పదిహేడు సీట్లకు ముప్పై నాలుగు కౌంటింగ్ కేంద్రాలు. చూడు.